వైద్య విభూషణుడు ఏఐజీ చైర్మన్ డాక్టర్ నాగేశ్వర్ రెడ్డికి ప్రతిష్టాత్మకంగా Royal College of Physicians London ప్రతిష్టాత్మకమైన Ambuj nath Bose అవార్డును ఇవ్వడం జరిగింది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి గాను. సో డాక్టర్ Nageshwar Reddy విశేషమైన ఎండోస్కోపీలో విశేషమైన కృషికి ఫలితంగా ఈ అవార్డును అతనికి ఇవ్వడం జరిగింది. ఇది సెకండ్ ఇండియన్ అంటే సెకండ్ ఇండియన్ డాక్టర్ రిసీవ్ చేసుకున్న అవార్డు అనమాట. First doctor C Gopalan nineteen ninety ఎయిట్లో రిసీవ్ చేసుకున్న తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి ఏఐజీ చైర్మన్ డాక్టర్ నాగేశ్వర్ రెడ్డికి ఈ ప్రతిష్టాత్మకమైన అవార్డు లభించడం జరిగింది. సో డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి మనందరికీ తెలిసిందే, ప్రజెంట్గా ఏఐజీ హాస్పిటల్ను వరల్డ్లోనే the best gastro హాస్పిటల్గా తీర్చిదిద్దడానికి అతను అనేక విధాలుగా కృషి చేస్తున్నాడు. అనేక ప్రతిష్టాత్మకమైన కాన్ఫరెన్స్లను గ్లోబల్ లెవెల్లో హైదరాబాద్లో అతని హాస్పిటల్లో నిర్వహిస్తున్నాడు. అంతేకాకుండా ప్రతిష్టాత్మకమైన ఇన్నోవేటివ్ టెక్నాలజీస్ను సో హాస్పిటల్లో ఇంక్లూడ్ చేస్తున్నాడు. రీసెంట్గా ఫార్మకోజెనిసిక్స్ అని, సో చాలా ఇన్నోవేటివ్ థింగ్స్ను ఒక సైంటిస్ట్ ల్యాబ్గా ఏఐజీ హాస్పిటల్ను తీర్చిదిద్దడానికి సకల ప్రయత్నాలు చేస్తూ తెలంగాణకు మరియు హైదరాబాద్కు ఒక గ్లోబల్ రికగ్నైజేషన్ ముఖ్యంగా ఏఐజీ హాస్పిటల్లో వస్తుందనడానికి ఎలాంటి సందేహం లేదు. సో ఈ సందర్భంగా Ambuj nath Bose ప్రతిష్టాత్మకంగా award Royal College of Physicians London ఇచ్చే ఈ అవార్డును తీసుకున్న డాక్టర్ నాగేశ్వర్ రెడ్డికి శుభాకాంక్షలు. Thank you.